కొండల్లో కృష్ణమ్మ నది ఒడ్డున అందమైన పల్లె అమరగిరి.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం అమరగిరి నల్లమల్ల ప్రాంతంలో ప్రవహిస్తున్న కృష్ణానది ప్రకృతి అందాలను తిలకించేందుకు కవి
ఈ అమరగిరికి అడుగుపెట్టిండు మన ప్రకృతి కవి జయరాజన్న. చాలా చాలా అద్భుతంగా ఉంది ఈరోజు. నిజంగా ప్రకృతి ఆస్వాదించడం కోసం జయరాజన్న గారు ఇప్పుడిప్పుడే అమరగిరి రావడం జరిగింది.
జయరాజన్న ఈ ప్రాంతాన్ని సందర్శించడం భరత్, ఆ గ్రామానికి చెందిన భరత్ ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించడం జరిగింది.
తమ్ముడు అన్నని స్వాగతించడం కోసం అమరగిరి ముద్దుబిడ్డ భరత్ చాలా ప్రేమతోటి అన్నని అమరగిరి ముద్దుబిడ్డలు ప్రకృతి కవి జయరాజన్న గారికి స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భం ఇది.
భరత్ గురించి ప్రస్తావిస్తున్న దృశ్యం.
నిజం కూడా చాలా చాలా అద్భుతం. ఆ అమరగిరి కొండలు, అమరగిరి అందాలు మనకు ఆల్రెడీ తెలుసు. కృష్ణమ్మ నది ఒడ్డున ఒక ఆహ్లాదకరమైన ప్రాంతం. చెంచుపెంటల ఆ మధ్యలో ఉన్నటువంటి చెంచుపెంటల్ని తమ అడవి ఒడిలో కూర్చోబెట్టుకొని ముద్దాడుతున్నటువంటి, ఓల్లాడుతున్నటువంటి ప్రకృతి ఇది. ఆ ప్రకృతికి అచ్చంగా మన ప్రకృతి కవి జయరాజన్న అడుగుపెట్టడం చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాడు మన తమ్ముడు భరత్. దాంతోపాటు సార్తో పాటు కిరణ్ గారు, జయరాజన్న గారి సతీమణి ఆ అక్క కూడా రావడం జరిగింది. ఇది నిజంగా చాలా హ్యాపీ అనుకోవాలి అన్న. ఏంటంటే ఈ అమరగిరిని పర్యాటక కేంద్రంగా ప్రకటించాలని ఒక పిలుపునివ్వడం కోసం, ప్రకృతిని కాపాడుకోవాలనేటువంటి పిలుపునివ్వడం కోసం, ప్రకృతి యొక్క గొప్పతనాన్ని సమాజానికి చాటడం కోసం ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి అమరగిరి సందర్శనకు రావడం జరిగింది. చాలా చాలా అదృష్టం అనుకోవాలి కొల్లాపూర్ ప్రాంత ప్రజలకి.